METRO UDAYAM News కి స్వాగతం. చిలకలూరిపేట మండలం మానకొండవారిపాలెంలో ఏపీ జనాభివృద్ధి పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మేలుజాతి లేక దూడల ప్రదర్శన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మాజీ మంత్రివర్యులు చిలకలూరిపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు మాట్లాడారు. రైతాంగం ప్రభుత్వ పథకాలను సబ్సిడీలను కూడా పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు.
20వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రామాల్లో ఏదైతే పశువులు అనారోగ్యంగా ఉన్నాయి, గొర్రెలు అనారోగ్యంగా ఉన్నాయి, మేకలు అనారోగ్యంగా ఉన్నాయి, వాటన్నిటికీ మంచి వైద్యాన్ని అందించి మీ దగ్గరికే డిపార్ట్మెంట్ పంపించి అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండేటువంటి దానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దానిలో భాగంగానే బాగలేనటువంటి పశువులకి చికిత్స, మందులు ఇవ్వటం, పెద్ద పశువులకైతేనేమో దూడలకి, గొర్రెలకి, మేకలకి డీవార్మింగ్, నట్ట నివారణ చర్యలు చేపట్టడం, మందులు త్రాగించటం. అదేవిధంగా గొర్రెలు మేకలకైతే టీకాలు, కోళ్లకి. ఆ విధంగా ఈ అన్నిటికీ సంబంధించినటువంటి వాటికి చికిత్స కానీ, మందులు కానీ, టీకాలు కానీ, నట్ట నివారణకి మందులు త్రాగించటం కానీ, ఈ కార్యక్రమాలన్నీ చెయ్యాలని, గ్రామాలకు వెళ్తే అందుబాటులో ఉంటుందని, మండలానికి 20 గ్రామాలుంటే దాదాపు 20 నుంచి 31 అంటే 12 రోజులు ఈ కార్యక్రమం. 12 రోజుల్లో మీకు ఎలాంటి అవకాశం ఉన్నా, ఏ ఇబ్బందులున్నా మీ దగ్గరికి జిల్లా అధికారులు వచ్చారు కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశం. మానకొండవారిపాలెం బాగా కష్టపడేటువంటి మనుషులు ఈ గ్రామంలో ఉన్నారు. మా ఆడబిడ్డలు బ్రహ్మాండంగా కష్టపడతారు. పోటీ పడి పాలు ఎక్కువ ఉత్పత్తి చేసే దాంట్లో కూడా పోటీ పడతారు. ఈరోజు ఇంత మాత్రం దూడలు కూడా ఉన్నటువంటి గ్రామాలు చాలా తక్కువ ఉన్నాయి. కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి గ్రామం. రాజకీయాలు పక్కన పెట్టి అందరూ కలిసిమెలిసి ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలి, పొలం పండించడంలో కానీ, గేదెలను పెంచడంలో కానీ అన్ని రకాలుగా కష్టపడేటువంటి గ్రామం మానకొండవారిపాలెం. ఆ విధంగా అందుకని మీ గ్రామం రావాలని వచ్చాను. ఎందుకంటే మీ దగ్గరకు వస్తే మిమ్మల్ని ఇంకా ప్రోత్సహించినట్టు అవుతుంది. మా వీరారెడ్డి ఎటాగు ఈ పాల బోనస్కి ఎప్పుడు పిలుస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇంకా మీకు బోనస్లు పెరగాలి, పాలు ఉత్పత్తి పెరగాలి, కొత్త రకాలైనటువంటి ఏది సాహి కానీ, పుంగనూరు కానీ, కొత్త రకాలైనటువంటి పశువులను కూడా మీకు పరిచయం చేయాలంటే ఇటువంటి డాక్టర్లు మీకు రావాలి. పుంగనూరు ఏ విధంగా ఉంటుంది?